ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ న్యూరో సర్జన్ డాక్టర్ మనందరికీ సుపరిచితమైనటువంటి వ్యక్తి ఆయనే మరెవరో కాదు డాక్టర్ పి రఘునాథవ్ గారు మనతో పాటు ఉన్నారు సార్ తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ ఈ రోజు మన టాపిక్ ఏంటంటే న్యూరో లింక్ గురించి సార్ ప్రపంచంలోని చాలా ప్రభావితం చేసినటువంటి ఎలాన్ మాస్క్ గారు న్యూరోలింక్ అని చెప్పి ఒకటి కనిపెట్టారు చిప్ అది రీసెంట్ లా ఇంజెక్ట్ చేశారంట ఒక పర్సన్ కి దాని గురించి వివరణితారా న్యూరోలింక్ అన్నది ఒక న్యూరో టెక్నాలజీ కంపెనీ ఒక స్టార్టప్ కంపెనీ ఎలాన్ మస్క్ గారు ఎన్నో పెట్టాడు అలాంటివి న్యూరోలింక్ అన్నది మాత్రం ఇంకొక కొత్త మెదడు దాని తాలూకా సాంకేతికత సంబంధించి చాలా చాలా గొప్ప కంపెనీ అది స్టార్టప్ ఇంతకుముందు జనవరిలోనే ఒక వ్యక్తికి ఒక చిప్ప అమర్చారు అది ఆ తర్వాత దాంతాల్లో కొన్ని ఇబ్బందులు పడ్డారు ఎందుకంటే ఇవన్నీ సైన్స్లో ఎలా ఉంటాయంటే ఒకేసారి ఇలాంటి గొప్ప సక్సెస్ రావు కష్టపడి కష్టపడి మళ్ళీ మళ్ళీ ఇబ్బందులు ఉంటే దాని నుంచి నేర్చుకుని మళ్ళీ కొత్త దానికి మాడిఫికేషన్ చేసి ఆ తర్వాత సక్సెస్ అంటూ వస్తుంది నిజానికి జనవరిలో ఈ వార్త బయటకు వచ్చినప్పుడు కొన్ని ప్రోగ్రాములు నేను అప్పుడు కూడా చేశాను అందులో కూడా చాలా సార్లు అంటాం తెలుగులో అంటే ఇంగ్లీష్లో తెలుగులో ఏమిటి ఎక్కడవుతాయను అదే కాకుండా అదే టైంలో కూడా ఒక ఐదారు కంపెనీలు ఎలాంటి మేము చేస్తున్నాం అని చెప్పడం జరిగింది అయితే మరి ఇప్పటికి దగ్గర ఏడు నెలలు అయింది ఏడు నెలల ప్రాంతంలో మళ్ళీ మళ్ళీ చిప్ అమర్చింది అవును సార్ కాన్సెప్ట్ ఏంటి సార్ నాకు అర్థం కావట్లేదు చిప్ కాన్సెప్ట్ ఏంటంటే ఆయన చాలా మేధావి ఎక్సెంట్రిక్ మాస్క్ మేధావులు ఏమిటంటే అంటే ఇప్పుడు రీసెంట్లీ ఏంటంటే టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఇస్మార్ట్ శంకర్ అని ఒకటి సినిమా వచ్చింది రామ్ పోతినిధి గారు చేసిద్ది సో అందులో కూడా చిప్స్ అనేది పెడతారు ఒక హీరో మెమరీ పవర్ ని క్యాచ్అప్ చేసి దాన్ని పర్సన్ కి పెడతారు హీరోకి సో అలా ఏమైనా తీసుకున్నారా సినిమా కాదు కానే కాదు సినిమాలు నిజ జీవితానికి అప్లై చేయడం అంత తెలుగు తక్కువ మంది మనం చేయొద్దు సినిమాలు అన్నవి కల్పితాలు ఇది సైన్స్ సైన్స్ అన్నది జరుగుతున్న దాని గురించే అందరికీ తెలియాల్సింది ఏమిటంటే దీనికి ఒక నేను న్యూరాలిక్ సంస్థ స్థా స్థాపించింది రెండు వేల పదిహేను అప్పటి నుంచి ఈ ప్రయోగాలు చేస్తూనే ఉన్నాను ఎందుకంటే ఈయనకి ఎందుకు ఒక రోజు మెదడులో ఒక్కొక్క ఆలోచన వచ్చిందట అసలు మనం బయటకెళ్తున్నాం మీటింగ్ అయింది మీటింగ్ నుంచి బయటకు వచ్చాము వచ్చేటప్పుడు మన కార్ ఎక్కడో లో ఉంది డ్రైవర్ చెప్పడం కన్నా ఇప్పుడు మనం అనుకోని అసలు నా కార్ నాకు ఇప్పుడు అర్జెంట్కి ఎక్కడికి వచ్చేస్తే ఎలా ఉందో ఆలోచన చాలా అలాంటివి మనం ఎందుకు చేయలేము కార్లు చూశారా అదే కాకుండా ఈ స్పేస్ లోపల ఎక్కువగా గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఇండియన్ గవర్నమెంట్ కానీ చైనా అమెరికా కానీ చైనా రష్యా చేయటం వేరు ఒక ఓన్ ఒక కంపెనీ వాళ్ళు ప్రైవేట్ కంపెనీ స్పేస్ఎక్స్ కానీ అమెజాన్ కానీ వాళ్ళు రోదశిక్లోకి వెళ్ళడానికి పంపిస్తున్నారు పంపించడానికి ఆలోచన జరుగుతున్నాయంటే ఎంత ఆలోచన చేయాలి అంటే ఆయన ఆలోచన అలా ఉంటుంది ఇప్పుడు కార్లు కూడా దగ్గరలో అలాగే రాబోతుంది అని ఈ మధ్యకాలంలో ఒక రెండు విషయాలు చెప్పాను నేను రెండు వేల నలభై ఐదు కల్లా అసలు మనిషి నార్మల్ మనిషికి మరణం ఉండదు అది నార్మల్గా ఏదైతే వయసుతో వచ్చిన మార్పులతో వయసుతో వచ్చిన ప్రభావంతో చనిపోవడం అన్నది జరగదు అని మనం ఇదైతే సినిమాల నుంచి ఆధారం కాదండి వాళ్ళకి ఒక బ్రెయిన్ లో ఒక వేవ్ వచ్చి ఆ గొప్ప శాస్త్రవేత్తలకి ఇది ఎవరో రోజు అని చెప్పారు ఇలాగే వీళ్ళ ఒరిజినల్ ఐడియాస్ రెండు వేల పదిహేను నుంచి ముందులో కోతుల మీద ప్రయోగాలు చేసి మిగతా జంతువుల మీద చేసి ఎన్నో జంతువులు ప్రయోగశాలలో మరణించగా రెండు వేల పదిహేను ఇది సినిమాకి మీరు చెప్పింది ఏదో సినిమాకి ఏం సంబంధం అండి సినిమా సినిమా ఆధారంగా ఎవరో సైన్స్ లో తర్వాత ఏదో గొప్ప ప్రయోగం చేశారు అన్న దాన్ని ఇంతవరకు మన దగ్గర ఆధారం లేవు కొన్నిసార్లు సార్లు ఎలా జరిగాయంటే కొన్ని కొన్ని సీరియల్స్ లో ఏదో స్టార్ ట్రెక్ అని ఒకటి వచ్చింది అందులో ఏదో మనిషి విమానాలలో దీనిలోకి వెళ్తాడు రోదసి అంటే స్పేస్ లోని అలాంటివి నిజంగా అప్పుడు వాళ్ళకి ఆలోచన చేసి వాళ్ళు చూసి చేశారని కాదు కానీ ముందు ప్రిమాన్షన్ అనమాట వాళ్ళు కూడా అలాంటివి వాళ్ళ సైన్స్ ఐడియా అందుకని ఆ సీరియల్ అంత గొప్ప హిట్ అయింది ఇలా కొన్ని చెప్పడం అంటే పుస్తకాలు రాసిన కల్పితాలు అది దాన్ని మళ్ళీ మనిషి సైన్స్ లో అప్లై చేయడం జరిగింది మొత్తానికి ఏంటంటే ఇందులో రెండు వేల పదిహేను నుంచి ఈ గొప్ప ప్రయోగించాలలో ఎన్నో ప్రయత్నాలు చేసి కష్టవష్టాలకు అందులోనే ఎనిమల్ రైట్స్ వాళ్ళు ఉంటారండి అంటే ఎవరైనా ఎనిమల్ చనిపోతే ఇంటి దగ్గర పిల్లలకి ఏమైనా దేవుడు రాగం గానీ ఈ యానిమల్ రైట్స్ వాళ్ళు చాలా దానికి గొడవ చేస్తారు కొట్లాడతారు అలాగే మస్క్ మీద ఎంతమంది కేసులు వేసారు జరిగిపోతున్నాయి అని దాని వల్ల ప్రయోగాలు చేయడం ఎంతవరకు శపము అని అయితే అందరూ గమనించాల్సింది సైన్స్ ప్రగతి అన్నది ముందు ల్యాబ్ లో చేస్తే కదండి ఇప్పుడు ఏదైనా వచ్చింది అనుకోండి ఏదైనా డైరెక్ట్ గా కోవిడ్ వ్యాక్సిన్ తీసుకొచ్చి ఏదైనా ప్రాబ్లం అయితే లక్షల మందికి ప్రాబ్లం తగ్గిన తర్వాత మన మన ఏవో కాంప్లికేషన్ వస్తే న్యూస్ అయిపోయింది కోవిషీల్డ్ వల్ల అందువల్ల సైన్స్ అన్నది దాని తాలూకా చాలా గొప్ప మానవాళికి ఉపయోగం ఉంది దాని వల్ల ఇబ్బంది కూడా ఉంటుంది చాలా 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 తక్కువ అడ్వాంటేజ్ అన్నది చాలా ఇప్పుడు చిప్ అమర్చడం గురించి అతనికి ఎట్లాగో ఒక ఆలోచన వచ్చింది ఎంత ఒక ఆలోచన చేతులు పడిపోతున్నా నడవలేకపోతుంది యాక్సిడెంట్ అయ్యింది మెదళ్ళు ఇంకేదైనా వ్యాధి వచ్చింది ఏఎల్ఎస్ అని అమైట్రాఫికల్ ఎర్లిస్క్లోసిస్ కాలు చేతులు కదపట్టలేదు వాళ్ళ జీవితాంతం ఇంకా ఏమిటి వాళ్ళ పరిస్థితి సార్ ఇంకొక చిప్ అనేది కూడా అమర్చారు అంటున్నారు దానికి దీనికి అసలు డిఫరెన్స్ ఏంటి అసలు అంటే ఆ చిప్ ఏమిటంటే దానిలో పది అంటే ఒక వెయ్యి నలభై ఎలక్ట్రోడ్స్ చిన్నవి దారా సమానం ఓకే చిప్పు అమర్చి మెదడుకి బ్రెయిన్కి మధ్య సర్ఫేస్ లోపల అందుకే దాని పేరు బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ అంటే రెండు చోట్ల కలిసే చోటలో ఉండేటువంటి ఒక చిప్ప అమరగ చేశారు చాలా గొప్ప ప్రయత్నం అందులో లీడ్స్ ఉంటాయి మైల్ మైక్రో లీడ్ చిన్నవి దార పోగుల కంటే సన్నవి వెయ్యి నలభై ఆయన చేసింది మొట్టమొదటి చిన్నవి దాంట్లో ఈ ఏవైతే తరంగాలు మెదడు తాలూక తరంగాలు వచ్చి ఆ మనిషి దాని కథలకి ఏదైతే ఉపయోగపడడానికి మనసు లోపల తయారై అంటే ఒక ఆలోచన వస్తుంది నేను ఇప్పుడు అక్కడ ఉంది ఎదురుగా కర్సరు కర్సర్ కదపాలి కదపలేని పరిస్థితి తన ఆలోచన ద్వారా కదుపుతున్నాడు దానికి ఈ చిప్పు ఉపయోగపడింది చిప్పు నుంచి వచ్చినట్టు ఏదైనా ఆలోచనని యాక్షన్ గా పని లోపల మార్చేటువంటి గొప్ప వాళ్ళు సమా అది వినడానికి చాలా విచిత్రంగా ఉంది కానీ ఆయన సాధ్యం చేశాడు ఎంతవరకు అంటే ఇప్పుడు మొట్టమొదటి ఆపరేషన్ చేయించుకున్న వ్యక్తి నోలాండ్ అని ఏదన్నా ఒక ల్యాప్టాప్నో టాబ్లెట్ ను వాడాలంటే నోట్ లోపల ఒక చిన్న టిక్ లాంటిది పెట్టి దానితో చేయగలిగేవాడు ఏమిటి ఇప్పుడేం ఇది స్ట్రిక్ అవసరం లేదే కంప్యూటర్ ఏదైనా కంప్యూటర్ కలచాలంటే మార్చాలంటే కచ్చర్తో చేయగలుగుతున్నాడు ఏది చేతులు కదలక లేకుండా ఏదైతే ఉందో అన్ని కలుపుతున్నాడు సోషల్ మీడియాని పోస్టులన్నీ చేస్తున్నాడు వీడియో గేమ్స్ ఆడుతున్నాడు అంటే ఏమిటి ఇప్పుడు అతనితో ఇంటర్వ్యూ మళ్ళీ చేసి ఆయన కూడా ఈ రెండోసారి చెప్పిన తర్వాత ఇలా వస్తా ఆయన కూడా సంభాషించాడు పోడియోకాస్ట్ లో అది అదే చెప్పాడు నేను ఇప్పుడు నేను ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా ఉన్నాను అంటే నేను ఇంకా దాని మీద స్టిక్ మీద దాని మీద లేదు దాని వల్ల నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది అంటే నేను చాలా వరకు ఇంకా మమేకం ప్రజల్లో మమేకం అవ్వగలను మిగతా వాళ్ళకి నేను చిన్న చిన్న పనుల నాకు చేయగలను నమ్మకం ఒక సంతృప్తి నాకు కలిగింది ఒక హెల్తీ పర్సన్ కి ఈక్వల్ గా ఉన్నారు ఆయన అది ఇప్పుడు రెండో పేషెంట్ గురించి అడిగారు రెండో పేషెంట్ కొన్ని రోజులుగా ఒక వారం క్రితం జరిగింది ఇందుకే దానికి తేడా ఏమిటంటే చిప్పు సైజ్ అంతే అయినా దానిలో ఉండేటువంటి లీడ్స్ ఏదైతే మనం అనుకున్నాం వెయ్యి నలభై సంఖ్య గణనీయంగా తగ్గించారు దానితో కూడా ఫలితం మెరుగ్గా ఉంటుంది నెల మాస్కర్ అన్నారు అక్కడ జరిగిన దానిలో ఇబ్బంది ఏమిటంటే ఇందాక చెప్పాను సైన్స్ లో మనం తప్పిదాల నుంచి ఇబ్బందుల నుంచి నేర్చుకుంటాం ఎగ్జాక్ట్లీ అదే జరిగింది ఈ మొట్టమొదటి వ్యక్తి మర్చిన సంతోషం ఎన్నో ఉండలేదు హావిరైపోయింది కొన్నాళ్ళ తర్వాత అతనికి ఏదో ఇబ్బంది రావడం పనితనం అంతా చేయలేకపోవడం మళ్ళీ దాన్ని రీఅడ్జస్ట్మెంట్ చేయటం ఇలాంటివన్నీ చాలా కష్టపడ్డాడు ఇలాంటి మన స్కాయ స్టాండర్డైజ్ అయిపోయింది ఎంతవరకు అందులో ఉన్నటువంటి వెయ్యి నలభై లీడ్స్ అన్ని ఉంటేనే ఉపయోగం పడుతుంది అని అప్పుడు అనుకున్నాడు అందులో ఒక నాలుగు వందల లీడ్స్ తోనే పని పది జరుగుతుంది ఇప్పుడు మొట్టమొదటి అన్ని చేసి ఇబ్బంది పడాలి పేషెంట్ ఎందుకు ఇబ్బంది పెట్టాలి అందుకని ఇప్పుడు ఏకంగా నాలుగు వందలకి వచ్చేసారు అంటే నాలుగు వందల లీడ్స్ తోనే ఆ చిప్ అమర్చి పేషెంట్ కి అత్యంత ఉపయోగానికి ఈ పేషెంట్ రెండో పేషెంట్ గురించి పూర్తిగా వివరాలు మనకు కానీ అతను చెప్పిన దాని ప్రకారం అతను పనితనం చాలా మెరుగ్గా ఉంది దగ్గరలో ఆయన కూడా ఒక సపోర్ట్ కాస్ట్ లో తీసుకొస్తామని చెప్పాడు కానీ మామూలుగా గ్రాస్ గా మాత్రం కాలు చేతులు పనిచేయకుండా ఒక యాక్సిడెంట్ పని పనిచేయనటువంటి ఒక పేషెంట్ కి అమర్చారు ఇప్పుడు పెరాలసిస్ వచ్చిన వాళ్ళు ఉంటారు హార్ట్ సమస్య వచ్చిన వాళ్ళు ఉంటారు మరి అలాంటి వాళ్ళకి చాలా మంచి ప్రభావం ఉంటుంది క్లారిఫికేషన్ ఏమిటంటే ప్రస్తుతానికి ఈ అమరుస్తున్న యంత్రం చిప్పు కాలు చేతులు యాక్సిడెంట్ల వల్ల జరిగి కాలు చేతులు పనిచేయకుండా మెదడు బ్రహ్మాండంగా పనిచేస్తూ అదర్వైజ్ నార్మల్ గా ఉండు గుండె ఇలాంటి విషయాలు దేని గురించి కూడా ప్రస్తావన రాలేదు కాబట్టి గుండె వచ్చే గుండెలో ఇబ్బంది ఉండి లేకపోతే కాలు చేయి పని చేయకుండా పెరాలసిస్ అన్నది ఏదైతే స్ట్రోక్ పెరాలసిస్ అన్న మాట మనం గా వాడడం కన్నా స్ట్రోక్ అంటే స్ట్రోక్ అంటే మెదడులో తేడా రావడం వల్ల మెదడులో తేడా రావడం వల్ల వచ్చి కాలు చేతులు పని చేయకపోతే స్ట్రోక్ అంటాం పెరాలసిస్ ఇది అలాంటి గురించి ప్రస్తుతానికి వీళ్ళు ఆలోచన లేదు యాక్సిడెంట్ వల్ల కాలు చేయి పని చేయకుండా అలాంటి వాళ్ళ కోసం మెదడు అదర్వైజ్ నార్మల్ గా ఉండి అప్పుడు మెదడులో ఆలోచనలు రావాలి మెదడులో ఆలోచన అదర్వైజ్ యాక్టివ్గా ఉండాలి వాళ్ళకి ఈ చెప్పు పనిచేస్తుంది అని ఆలోచన అదే కాకుండా ఇంకొక ఆయన చెప్పాను కదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి వాటితో మాట్లాడుతూ ముందు ముందు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా దానికి ఇన్పుట్స్ ఉండాలి అంటే ఏమిటి ఇంకా ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ దాని దగ్గర ఉంటేనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా పనిచేస్తుంది అవును సార్ అంతే కదా ఒక స్టేజ్ తర్వాత బోర్ అయిపోతుంది అంటే దానిలో ఇన్ఫర్మేషన్ ఆ తర్వాత లేదనుకోండి ఇంకా క్లోజ్ అయిపోతుంది షాపు అలా కాకుండా దానికి ఇంకా ఇన్పుట్స్ రావాలి అని అందుకే దగ్గరలో ఆయన ఏం చేస్తున్నాడంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో ఏఐ ఏఐ దానికి హ్యూమన్ ఎబిలిటీ మనిషి తాలూకా తెలివితనం ఈ రెండింటికి అనుసంధానమై మనిషి తెలివి వల్ల ఇంకా ఇన్పుట్స్ మెషిన్ లోపలికి ఎలాంటి చేయడం అంటే అంటే ఒక పక్క నుంచి మెషిన్ స్వాభావికంగా మనిషికి ఉన్నటువంటి సృష్టికర్త ఇచ్చినటువంటి నాలెడ్జ్ ఆ రెండు కలెక్ట్ చేయబోతున్నారు ఇంకా ఇలాగ ఎన్నో ప్రయత్నాలు ఉన్నాయి ఇది ఇంకా రోజు రోజుకి నా ఆలోచన ఏంటంటే అతని ప్రకారం ఈ సంవత్సరంలోనే ఇంకొక ఆరు మందికి ఏడు మందికి అమరుస్తారని అదే కాకుండా లైన్ లో వెయిట్ చేస్తున్నారండి అమెరికాలో వాలంటీర్స్ ఎవరైతే చీప్ ఏం కాదు ఇది చాలా కాస్త కూడుకున్నది మామూలుగా నార్మల్ ఇండివిజువల్ వాళ్ళకి సామాన్యుడికి జరుగుతుందా లేదా కూడా ఇప్పుడు చెప్పడం కష్టం అయితే ఇంకా చిప్పు గురించి కొన్ని ఇవి కూడా అనుమానాలు కూడా ఉన్నాయి ఈ మధ్య కాలంలో ఏదో కొరియాలో ఒక స్టడీ వచ్చింది చిప్పు అమర్చిన దాని వేదే ఇంకొకరి దగ్గర దాని కంట్రోల్ ఉండి మేనేజ్ మేనేజ్ చేయడం జరుగుతుంది ఏమో అని ఇవన్నీ ఒక ఆలోచన వచ్చింది ఇంకా ఈ మధ్య అంటే అర్థమేట సైన్స్ కన్నా ఒకసారి అల్లల్లో దాటిన తర్వాత దానికి లిమిట్ అంటూ లేదు ఒక చిప్పుతో ఒక చిప్పుతో అయిపోయింది ఎల్లడమాస్ గారు పని అనుకున్నారు ఇప్పుడు మరి రెండో చిప్పు చేశాడుగా ఈ సంవత్సరం లోపల ఇప్పుడు మనం ఆల్రెడీ ఆగస్టులో ఉన్నాం డిసెంబర్ నెల అంతానికి డెఫినెట్ గా ఇంకొక ఆరు మంది చేయడం రెడీగా ఉన్నారట అంటే మొదటిసారికి దీనికి గ్యాప్ ఏదైతే ఉందో ఆరు మాసాలు ఏడు మాసాలు అయితే రెండో దానికి ఇంకా దగ్గరలో దగ్గరలో చేయడం రెడీగా ఉన్నారు ఏదో ఆయన ఉంది చెప్పడండి ఫలా రోజు చేస్తారని ఆయన పంతుంది చెప్పిన డేట్ కూడా రిలీజ్ చేయడు అయిన ఐదు ఆరు రోజుల తర్వాత చెప్తాడు ఇది రెండో పేషెంట్ చేసి రూల్ ఫాలో అవును ట్రెండ్ సెట్ చేస్తానంటారా అంటే ఆయన సిస్టం అదే ఆయన చెప్పాను కదా ఆయన ఏది కూడా రొటీన్ గా చేయడు అవన్నీ మిగతా ఇప్పుడు మాటకి ఎక్స్ టేక్ ఓవర్ చేసిన ట్విట్టర్ ఆ తర్వాత ఎన్ని ఇబ్బందులు అయినాయి ఎన్ని గొడవలు అయినాయి అవన్నీ ఎదుర్కోవడానికి రెడీ సడన్గా తన కంపెనీ ఏదైతుందో శాన్ ఫ్రాన్సిస్కో టోటల్ గా షిఫ్ట్ చేసేస్తున్నాడు అలాగే అతని ఇష్టమైన పద్ధతిలో చేస్తూనే ఉంటాడు అది రకం ఆలోచన అయింది సార్ ఈ మధ్య కాలంలో నేను చూసిన ఒక న్యూస్ ఆర్టికల్ ఏంటంటే ఇప్పుడు ఈ రెండో చిప్ కూడా అమర్చారు కదా నెక్స్ట్ కంటి చూపుకి సంబంధించి ఎవరైతే చూపు కోల్పోయి ఉన్నారో ముందు నుంచి అండ్ వెన్నుముక ప్రాబ్లం కూడా ఉంటుంది కదా అలాంటి వాటికి కూడా ఈ చిప్ అనేది అమర్చే విధంగా తయారు చేస్తాము అని చెప్పి అంటున్నారు నిజమేనా అది ఆలోచనలో ఉంది కానీ చాలా చాలా టైం పట్టే విషయం లా ఉంది అక్కడ కూడా మిగతా సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జపాన్ అది స్పెయిన్ నుంచి వాటి చెప్పడం మాస్ గారు చెప్పడం వేరు మళ్ళీ వాళ్ళందరూ ఏమని అంటారు అంటే న్యాచురల్ కారణాల వల్ల ఎవరికైతే కంటిలో చూపు పోయిందో కంటికి దెబ్బ తగిలింది కంటిలో కొన్ని రెటినెట్స్ పిగ్మెంట్ వచ్చింది ఇలాంటి కొన్ని వ్యాధుల వల్ల ఏదన్నా పెట్టచ్చు చిప్పు అని మాస్ గారు ఇంకొకడు ముందుకెళ్లారు ఆయన అసలు పుట్టినప్పటి నుంచి కూడా అందులు ఒక వ్యక్తి అయినట్టయితే వాళ్ళకు కూడా చేయొచ్చు అవన్నీ ఇంకా చాలా టైం పట్టేటుంది ప్రస్తు గారి ఏదైతే ప్లాన్ ఉందో రోడ్ మ్యాప్ ఉందో దాంట్లో ఇలాంటి వ్యక్తులకు ఒక ఆలోచన అయితే ఉంది అది ఎప్పుడు చేస్తాడో మనం చెప్పలేము ప్రస్తుతానికి ఈ ఆరుగురు మాత్రం ఎవరైతే యాక్సిడెంట్ అయ్యి మళ్ళీ చెప్తున్నా కాళ్ళు చేతులు పని చేయకుండా మనసులో వచ్చిన ఆలోచనని క్రియారూపంలో మార్చదలిగే ఈ క్లిప్ అమర్కంగా వ్యక్తికి ఉపయోగపడుతుంది తనంతా తన పని ఇండిపెండెంట్ గా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇప్పుడు ఏదన్నా మూవీ చూడాలనుకోండి సోషల్ మీడియాలో పోస్టే చేయాలనుకోండి లేకపోతే వాట్సాప్ వెళ్ళిపోతుంది నేను చేయకుండా చేయలేని పరిస్థితి కదా అక్కడ ఉంది కర్సలు దివైస్ తాలూకా అది కదులుతూ ఉంటుంది కంప్యూటర్ లో కర్సలు మూవ్ అవుతూ ఉంటుంది అని దానివల్ల అతని వ్యక్తి అది సంతోషపడతారు నేను కూడా మిగతా వాళ్ళ ఎవరి తాలూకా ప్రమేయం లేకుండా ఎవరి కాల్ పర్సన్స్ మర్చిపోతారు టెంపరీ మర్చిపోతారు చాలా సంతోషం టెంపరీగా అది కంటిన్యూస్ గా ఇంకా అక్కడే ఉంటుంది కదా అవును అదే కాకుండా నేను ఈ రెండు చుప్పుడు తాలూకా తర్వాత డెఫినెట్ గా ఇంకా నా ఏదైతే నాలెడ్జ్ ఉందో టెక్నాలజీ ఇంకా హై గ్రేడ్ టెక్నాలజీ దీని వల్ల ఇబ్బందులు రావడానికి ఆస్కారం చాలా తక్కువ ఉంది ప్రజలందరూ నమ్మాలంటే ఇంకోటి ఏం కావాలి కాంప్లికేషన్ లేవు అని చెప్పాలి కదా మొదట్లో అది కూడా ఉన్నారు కాంప్లికేషన్ బ్రెయిన్ లో ఇన్ఫెక్షన్ వచ్చిద్దేమో ఫిట్స్ వస్తుందేమో బ్రెయిన్ లో క్లాడ్ తయారవుతుంది ఇవన్నీ సాధ్యాలే మరి అవన్నీ జరగలేదు నిజానికి అలా ఒక ఐదారు కేసులు అయిన తర్వాత ఇంకా ప్రజలు లైన్ కడతారు ఎందుకంటే కాలు కాలు చేతులు చేయకుండా అచేతనంగా ఉండేవాళ్ళు లక్షాది ఉండరు ప్రపంచంలో ఎవరైతే ఎఫర్డ్ గాలు చేయగలిగిన వాళ్ళు డెఫినెట్ గా మస్క్ ముందు అందరూ రెడీగా ఉంటారు లైన్ లో అదంతా ఎక్కువ రోజులు లేదు ఇదేదో ఎగ్జాజిటేషన్ సినిమా కాదు కల్పితం కాదు ఇది నిజ జీవితం అందువల్ల ప్రస్తుతానికి ఈ రెండు చిప్పులు పెట్టడం మాత్రం సైన్స్కి గొప్ప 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 విపకరం అయింది ఇంకా ఇంక ముందు ఆయన అమర్చగలడు అని నేనేదో ఎలన్ మస్క్ లాగా మాట్లాడడం కాదు కానీ ఇప్పుడు జరిగిన రెండు సంఘటనలు మన ఆధారంలో తీసుకుంటే సైన్స్కి ముందు ముందు మంచి ప్రగతి ఉండబోతుందని నేను అనుకుంటున్నాను ఇలాంటి వాళ్ళకి మంచి ఫుడ్స్ అన్నది లైక్ మంచిగా పనిచేయాలంటే మంచిది ఫుడ్ నిజానికి దీనికి సంబంధం లేదు ఆయన చూస్తున్నటువంటి ఇంకా బలపడి బాగుండాలి అయితే సెలక్షన్ చేసుకున్నటువంటి పేషెంట్స్ కూడా ప్రస్తుతానికి అలాంటి ఆరోగ్యం యాక్సిడెంట్ అయి మెదడు అదర్వైజ్ నార్మల్ గా ఉన్నవాళ్ళు కాలు చేతుల్లో ఏదైతే ఉందో ఉపయోగపడే నరాలు ఏవైతే మెదడు ఇక్కడ ఉంటాయి మెడలు స్పైన్ల కార్డు స్పైన్ల కార్డు డామేజ్ అయిన వాళ్ళ దృష్టిలో పెట్టుకుని చేశాడు అయితే ఇంకా అది కూడా చెప్తున్నాడు ఆయన కానీ కణాలు డామేజ్ అయినా దానికోసం కూడా ఇంకా చేయగలుగుతామని అని ఆయన ఇంకేదైనా ఆలోచన అలాగే ఉంటుంది అయితే అయితే మనం బయటకు వచ్చినప్పుడు ఇది కూడా అని చెప్పడం అనేది సైన్స్ ప్రకారం మనం చెప్పాలి అంతే తప్పని బట్టి మనం చెప్పలేము కదా అన్ని ఆలోచనలు ఒక్కోసారి అనుకున్న నూటికి నూరు శాతం కావు హెడ్ పర్సెంట్ చాలా ఇచ్చారు సార్ మేము రాబోయే కాలంలో మంత్స్ తర్వాత చిప్స్ వింటాం తప్పకుండా అది మాత్రం కరెక్ట్ ఆయన అయిపోతుంది చెప్పకపోయినా న్యూరాలింక్ కంపెనీ ఎలడ్ మస్క్ గారు ఆల్రెడీ ఇంకొక ఎనిమిది మందికి అంటే దగ్గర ఒక పది మందికి సంవత్సరం లోపల కంప్లీట్ చేస్తారటండి అంతే ఇద్దరు అయ్యారు ఇంకో ఎనిమిది మందికి దాని చేయబోతున్నాడు అంటే అవన్నీ కూడా వాళ్ళు ప్రయోగాలు చేస్తుంటే చెప్తాను చాలా కాన్ఫిడెంట్ గా పేషెంట్లు వాలంటీర్లు రెడీగా ఉన్నారు